మిత్రమా, నీకంటూ ఎవరు లేరని బాధపడుతున్నావా? అయితే నీకు ఒక చిన్న కథ చెప్తాను విను. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక వ్యాపారి చాలా ధనవంతుడు, కోట్ల రూపాయల ఆస్తి ఉంది. రోజూ దానధర్మాలు చేసేవాడు. పదుల సంఖ్యలో స్నేహితులు బంధువులు ఉండేవారు. ఇల్లంతా సందడిగా ఆ వ్యాపారితో చాలా సరదాగా ఉండేవారు. ఎప్పుడు కూడా ఒకసారి ఆ వ్యాపారి కొత్త వ్యాపారం చేసి ఆ వ్యాపారంలో మొత్తం కూడా నష్టపోయాడు మిత్రమా. చివరికి ఉన్న ఇంటిని కూడా అమ్ముకున్నాడు. ఆ తర్వాత రోజునుంచి అప్పటివరకు తన ఇంటిమీద పడి తినేవాళ్లు తనని చూసి మెల్లమెల్లగా జారుకోవడం మొదలుపెట్టారు. సంపదంతా పోవడంతో కటిక దరిద్రంలో బ్రతకలేక అతని భార్య కూడా పుట్టింటికి వెళ్ళిపోయింది. అతను ఒక్కడే చెట్టు నీడలో అలసిపోయి ఒరిగిపోయాడు. నా దగ్గర డబ్బు ఉన్నప్పుడు నా ఇంటిమీద పడితిని నన్ను ఆకాశానికి ఎత్తేసిన వాళ్లలో ఒక్కరు కూడా ఇప్పుడు నేను కష్టాల్లో ఉంటే పట్టించుకోవడం లేదు. చివరికి నా భార్య కూడా అంటూ తలుచుకుని తలుచుకుని కుమ్మిలిపోతూ ప్రాణాలు వదలడు మిత్రమా. నాకు ఎవరూ లేరని బాధపడే వారందరికీ ఈ కథ ఒక గుణపాఠం అవుతుంది. నువ్వు ఎప్పుడు కూడా ఒంటరే. నీ చుట్టూ చేరే వారంతా కూడా తాత్కాలికమనుకుంటే నీకు ఒంటరని ఆలోచన ఎప్పటికీ రాదు. అర్థమైంది అనుకుంటా. నువ్వు ఎవరి ఇంటికైనా వెళ్ళి తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్లు సోఫాలలోనే కూర్చుని మనకి వీడ్కోలు చెబితే దయచేసి ఇంకోసారి మా ఇంటికి రావద్దు అని అర్థం. గుమ్మం వరకు వచ్చి వీడ్కోలు చెప్పినట్లయితే ఎప్పుడైనా వచ్చిపో అని అర్థం. బయట గేటు వరకు వచ్చి వీడ్కోలు చెప్పినట్లయితే మాటిమాటికి వస్తూ ఉండమని అర్థం. వీధి చివరి వరకు వచ్చి వీడుకోలు చెప్పినట్లయితే ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం కాదు, ఈసారి వచ్చినప్పుడు కనీసం నాలుగు రోజులైనా ఉండాలి అని అర్థం. బస్సు ఎక్కించి మరి వీడ్కోలు చెప్పినట్లయితే నువ్వు వెళ్లడం ఇష్టం లేదు, మాతోనే ఉండవచ్చుగా అని అర్థం. మరి మీ బంధువులు మీకు ఎలాంటి అనుభవం ఎదురైందో దయచేసి కామెంట్ చేయండి మిత్రమా. నువ్వు మాత్రమే బ్రతకాలనుకుంటే ఉద్యోగం మాత్రమే చేసుకో. కాని నువ్వు జీవితంలో ధనవంతుడు కావాలంటే మాత్రం వ్యాపారాన్ని ప్రారంభించు. ఉద్యోగం నిన్ను మాత్రమే బ్రతికిస్తుంది. వ్యాపారం పది మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి పనికొస్తుంది, వారిని బతికిస్తుంది. వాడు ఏమనుకుంటాడో వీడు ఏమనుకుంటాడో కాదు మిత్రమా, నువ్వు ఏమనుకుంటున్నావో అదే చేసేసేయ్. నిన్ను అన్నవాడు ఎవ్వరు కూడా నీకు కష్టం వస్తే సహాయం చేయడు. మన గురించి వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారని అనేకంటే అసలు మన గురించి మనకి ఏమి తెలుసు అనుకుని మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడే మనలో మార్పులు మొదలవుతాయి మిత్రమా. ఏ అబ్బాయికైనా పాతికేళ్లలో ఉద్యోగం రాకపోతే ఇంట్లో వాళ్లు కూడా నువ్వే మగాడివారా అంటారు. ఒక ఫ్యామిలీ మెన్ ఉద్యోగం చేసి తన ఫ్యామిలీని పోషించడంతోనే సగం జీవితం అయిపోతుంది. అలా చేస్తూ చేస్తూ ఏదో ఒకరోజు తను అలసిపోతాడు.
తన గుండె అలసిపోతుంది, చివరికి ఆగపోతుంది మిత్రమా. ఆ చావుకు వచ్చినవాడు తన బాధ్యత కంప్లీట్ చేసి మరిపోయాడురా అని. అది చేయలేకపోతే అసలు నువ్వు మగాడవేనా, నీకు ఎందుకురా పెల్లం పిల్లలు అంటారు. ఈ సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు మిత్రమా. మనం సంపాదిస్తే ఓర్వలేని, మనం ఖాళీగా కూర్చుంటే ఎగతాళి చేసుకునేవారు. ఈ రెండు రకాలు. కొందరు మన మంచిగా బ్రతికితే అబ్బా వాడికి ఏంటి బాగా డబ్బు ఉంది, బ్రతికితే వాడిలాగా బ్రతకాలి అంటారు. అదేమీ లేకుండా చులకనక చూస్తూ నవ్వుతారు. సంపద శాశ్వతం కాదు మిత్రమా, మనిషి జీవితం కూడా శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన మంచితనం. కుటుంబంలో నాన్నని చూసి నేర్చుకోవచ్చు కష్టపడకుండా ఏదీ రాదని, అమ్మని చూసి నేర్చుకోవచ్చు ఓర్పు లేకుండా బ్రతకలేమని, చెల్లిని చూసి నేర్చుకోవచ్చు ఇంట్లో లక్ష్మీదేవి ఒక అమ్మాయి రూపంలో ఉంది అని, తమ్మును చూసి నేర్చుకోవచ్చు అల్లరి కూడా ఇంత ఆనందంగా ఉంటుందా అని, అన్నను అక్కను చూసి గర్వపడొచ్చు కష్టం నీదాకా వచ్చి పలకరించదు అని. కాబట్టి జీవితాన్ని చదివే ముందు కుటుంబాన్ని చదవండి మిత్రమా. ఒక మధ్య తరగతి కుటుంబంలో పుట్టిన యువకుడు అన్నింటికీ తలవంచి సర్దుకుపోతున్నాడంటే దాని అర్థం వాడు చేతగనితనం కాదు, కుటుంబమనే బాధ్యతకి బానిసయ్యాడు అని. అన్నిటికీ ఆవేశపడి లోబడితే ఎక్కడ వాడి కుటుంబం దిక్కు లేనిది అయిపోతుందో, నలుగురు ముందు ఎక్కడ తలదించుకోవాల్సి వస్తుందనే భయమంతే మిత్రమా. అర్థమైందా? నువ్వు ఎంత చదివినా, ఎన్ని డిగ్రీలు చేసి గొప్ప జ్ఞానాన్ని సంపాదించినా నువ్వు చెప్పిందే ఇక్కడ ఎవ్వరూ వినరు. అదే అక్షరం ముక్క రానివాడు అక్షరాల కోట్ల రూపాయలు సంపాదించి మన మధ్యన కూర్చుంటే వాడిని చూసి నేర్చుకోరా అంటూ వాళ్ల పిల్లలకు కూడా చెప్తారు మిత్రమా. ఇక్కడ జ్ఞానం అనేది గొప్పదే, కాని పైసా ఆ జ్ఞానాన్ని కూడా కారమబ్బులాగా కమ్మేస్తుంది. డబ్బు ఉంటే లేని మబ్బులు, రాని వర్షం వెళ్లలేని చోటంటూ ఉండదు కదా మిత్రమా. కాని డబ్బుతో పొందలేనిది మాత్రం ఉంటాయి. అవి మనశాంతి, తృప్తి. కొడుకు నిజమైన గుణం వాడి పెళ్లి తర్వాతే తెలుస్తుంది మిత్రమా. కూతురు నిజమైన గుణం తన యుక్త వయస్సులో ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. మొగుడి నిజమైన గుణం తన భార్య అనారోగ్యంలో ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది. భార్య యొక్క నిజమైన గుణం తన భర్త పేదరికంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. స్నేహితుడి యొక్క నిజమైన గుణం మన కష్టాల్లో ఉన్నప్పుడు తెలుస్తుంది. నిన్ను ఎవరు గుర్తించలేదు అంటే నువ్వు ఏమి చేతకాని వాడివి కాదని అర్థం మిత్రమా. అలా కాదని కాదు, నీ దగ్గర సొమ్ము లేదని ఈ ప్రపంచానికి నిన్ను గుర్తుపెట్టుకునే తీరికలేదు. ఒకవేళ ఈ ప్రపంచం నిన్ను గుర్తించాలంటే ఒకటి నువ్వు గెలవాలి లేదా బాగా సంపాదించాలి. ఈ రెండు కాకుండా నువ్వు తలక్రిందులుగా తపస్సు చేసిన ఇక్కడ ఎవరు కూడా నిన్ను పట్టించుకోరు. నిరంతరం అవకాశాల కోసం ప్రాకులాడి ఈ ప్రపంచంలో నువ్వు నిలబడాలంటే నీ అవసరం వేరొకరికి ఉండాలి. అలా ఉండాలంటే గొప్పగా సంపాదించాలి.
లేదంటే గొప్పది ఏదైనా సరే సాధించాలి. అంతా అయిపోయింది, ఇంకేమీ లేదని అనుకున్న చోటే ఆగపోకు మిత్రమా. ఒకసారి తలెత్తి పక్కకు తిరుగు, మరోదారి ఖచ్చితంగా కనిపిస్తుంది. నీ జీవితం అనుకూల మలుపు తిరుగుతుంది మిత్రమా. ఏది అంతిమ విజయం కాదు, తదుపరి ఆశయం, తదుపరి లక్ష్యం ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. ఆశయంతో జీవించు, తప్పనిసరిగా నువ్వు ఉన్నత శిఖరాలను అధిరోహించగలవు మిత్రమా. మిత్రమా, ఒక స్త్రీ నీ నుంచి విడిపోవాలి అనుకున్నప్పుడు ఆమె ఎలాంటి పనులు చేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకటి, ముందుగా ఆమె తన రోజువారీ విషయాలను మీతో పంచుకోవడం మానేస్తుంది. రెండు, ఆమె మిమ్మల్ని తాకకుండా పూర్తిగా దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తుంది. మూడు, ఆమె మీతో అసలేమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. నాలుగు, చిన్న చిన్న విషయాలు కూడా మీతో గొడవ పడుతూ మీమీద అరుస్తూ ఉంటుంది. ఐదు, ఆమె మీతో ఉండడం కంటే తన ఫ్రెండ్స్తో ఉండడానికి లేదా ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటుంది మిత్రమా. ఇక ఆరు, ఆమె మీ ఫీలింగ్స్ను మరియు ఇష్టాయిష్టాలను పట్టించుకోవడం పూర్తిగా మానేస్తుంది. ఏడు, తన దగ్గర ఉన్న మీ జ్ఞాపకాలని తీసేస్తుంది. ఎనిమిది, ఆమె మీతో మాట్లాడేటప్పుడు మీ కళ్ళలోకి కానీ మీ వైపు కానీ అస్సలు చూడదు. తొమ్మిది, మీ లైఫ్ గురించి మరియు మీ లక్ష్యాల గురించి అడగడం కూడా పూర్తిగా మానేస్తుంది. పది, మీ నుంచి దూరం అవ్వడానికి అవసరమైన అన్ని మార్గాలు కూడా అన్వేషిస్తూ ఉంటుంది. అర్థమైంది అనుకుంటా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.